హాయ్ అండి, MAB Telugu Channel స్వాగతం సుస్వాగతం. ఇది మా పత్తి చేను. ఈ ఆకులు, ఆ పచ్చదనం, ఈ యొక్క పత్తి పూల యొక్క చూడండి, ఆహ్లాదంగా ఉంది కదా. అది మాది కోమట్లగూడెం, చింతకాని మండలం, ఖమ్మం జిల్లా. విషయం ఏంటంటే, నేను చెట్ల నుండి మరియు పశువుల నుండి మానవుల కోసం దుస్తుల్ని ఏర్పాటు చేసుకునే దారాన్ని ఇస్తున్నాను, ఏర్పాటు చేశాను అంటాడు. అంటే పత్తి నుంచి మనకి దారం వస్తుంది, దారం నుంచి బట్టలు నేస్తారు. జంతువులు అంటే మన గొర్రెలు ఉంటాయి కదా, గొర్రెల నుంచి ఉన్ని వస్తుంది, ఉన్నితో బట్టలు నేస్తారు, దుప్పట్లు బట్టలు నేస్తారు. ఇక్కడ విషయం ఏంటంటే, ఎవరు పండించినా పత్తి పండుతుంది. ముస్లింలు పండించినా, క్రైస్తవులు పండించినా, హిందువులు పండించినా పత్తి పండుతుంది. పత్తి యొక్క కలర్ కూడా ఇట్లే ఉంటుంది, పత్తి యొక్క కలరు. అలాగే ఇక్కడ ఇంకొక చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, ఇది పత్తికి అవసరమైన భూమి మరియు దీనికి వేసేటటువంటి భూమిలో వేసేటటువంటి మందులు కానీ యూరియా, డిఏపి, ఇంకేదైనా పొటాషు, మే ఇవన్నీ కూడా దీనికి కురిసే వర్షము భగవంతుడే కురిపిస్తున్నాడు, దీని పచ్చదనాన్ని భగవంతుడే ఇస్తున్నాడు. అది సాయిబులు వేసినా, హిందువులు వేసినా, క్రైస్తవులు వేసినా ఈ భగవంతుడు ఒకే ఒక్కడు అనే విషయం, పచ్చదనాన్ని ఇచ్చినోడే భగవంతుడు. ఈ యొక్క పత్తి నుంచి దారాన్ని ఏర్పాటు చేసుకునే అవకాశం కల్పించినోడు, దీనికి వర్షం కురిపించినోడే భగవంతుడు. ఆ భగవంతుడికి దైవత్వం అనేది ఆయన సొత్తు, ఆయన సొంతం. ఇది గ్రహించిన వాడు జ్ఞాని. అంతేగాని సాయిబుల దేవుడు సాయిబులు కొనుడు, హిందువుల దేవుడు హిందువులు కొనుడు, క్రైస్తవుల దేవుడు క్రైస్తవులు కొనుడు అని చెప్పి దైవత్వాన్ని ఎవరి దేవుడు వాళ్ళకని పంచుకుంటూ లేని వాటికి దైవత్వాన్ని ఆపాదించి గొడవలు పెట్టేటటువంటి వారికి దూరంగా ఉండండి. ఇదే భగవద్గీతలో ఎక్కడుందయా అంటే పదో అధ్యాయం ఎనిమిదో శ్లోకంలో, అహం సర్వస్య ప్రభో మత్త సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధ భావ సమ సమన్విత అంటాడు. నేనే సమస్తమును సృష్టించిన వాడను, నా వలననే సమస్తము నడుచుచున్నదని తెలుసుకున్నవాడు జ్ఞాని అంటాడు. ఇదే విషయం ఖురాన్లో ఎక్కడుంది అంటే రెండవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనంలో, మానవులారా మిమ్మల్ని మీకు పూర్వం వారిని సృష్టించిన మీ దైవాన్ని మీరు ఆరాధించండి, దానివల్లనే మీరు భయంకరమైన నరకం నుంచి భూలోకంలో ఆపదల నుంచి రక్షించుకునే అవకాశం ఉంది. ఆయనే భూమిని పాన్పుగా చేసి, ఆకాశాన్ని కప్పుగా చేసి, పైనుంచి వర్షాన్ని కురిపించి మీకు ఆహారాన్ని పంటగా ఇస్తున్నాడు. ఇది మీకు తెలిసినప్పుడు ఇతరులని ఆ దైవానికి సమానంగా నిలబెట్టకండి అని చెప్పి ఖురాన్ చెప్తుంది.
ఇక్కడ ఇది అరబీ భాషలో అవతరించిన గ్రంథం, అదేమో సంస్కృత భాషలో అవతరించిన గ్రంథం, అంతే తేడా. అక్కడేమో సంస్కృతంలో బ్రహ్మ అన్నారు, బ్రహ్మ అంటే తెలుగులో మారిస్తే సృష్టికర్త. ఇక్కడ అల్లా అంటే అరబీ వర్డ్ the God అని వస్తుంది ఇంగ్లీష్లో మారిస్తే. అదే ఇంకొక అరబీ వర్డ్ చెప్తే ఖాలిక్, అల్ ఖాలిక్ అంటారు. ఖాలిక్ అంటే సృష్టికర్త. తొంభై తొమ్మిది పేర్లు ఉన్నాయి, ఇంకా అనేక పేర్లు ఉన్నాయి. భగవద్గీత ప్రకారం సహస్రనామాలు ఉన్నాయి. మనమందరం ఒకటే, అన్నలదమ్ములం కలిసిమెలిసి ఉండాలి, సంస్కృతి సంప్రదాయాల్ని గౌరవించాలి. అర్థమవుతుందా? దైవత్వం ఎవరికి ఉందో, ఈ మానవత్వం ఎవరిచ్చారో, ఈ ప్రకృతిని ఎవరు వశపరిచారో తెలుసుకొని ఆయనకి దాసుడవటమే నిజమైనటువంటి భక్తి. ఆ భక్తి ద్వారా ఎలాంటి లక్ష్యాన్నైనా సాధించుకోవచ్చు అనేది భగవంతుడు మనకి తెలియజేసినటువంటి ప్రవక్తల ద్వారా, యుగ పురుషుల ద్వారా, ఋషేశ్వరుల ద్వారా పెద్ద పెద్ద ఆపదల నుంచి, పెద్ద పెద్ద భయానక ప్రళయాల నుంచి రక్షించుకున్నారు. ప్రవక్తలు ప్రవక్తలు రక్షించుకున్నారంటే దైవం రక్షించాడు ఆ ప్రార్థన అనే మహిమ ద్వారా, భక్తి అనే మహిమ ద్వారా. అలాంటి మహోన్నతమైనటువంటి భక్తి చేసి మనం కూడా దైవానుగ్రహం పొంది భూలోకంలో ఉన్నత స్థాయికి, ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదగాలని, ఎదిగేలా చేయమని భగవంతుని కోరుకుంటూ ఆమీన్ తదాస్తు. జై హింద్.